Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మినిస్టర్ కిడ్నాప్ చేసిన డాక్టర్ని బయటకి రప్పించి డాక్టర్ చేత నిజాన్ని తెలుసుకొని తన పాపని దక్కించుకున్న కావ్య. షాక్లో రుద్రాణి, రాహుల్, రేఖ. అరెస్ట్ అయిన మినిస్టర్. ఏం జరగబోతుంది? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే పాపకి హెల్త్ ఇష్యూ ఉందని, పాప ఇక బ్రీతింగ్ ప్రాబ్లంతో ఉందని, తను ఒకప్పుడు ఇక బ్రీతింగ్ తీసుకోలేక ఒళ్ళంతా పచ్చగా మారిపోయి చనిపోతుందని డాక్టర్ చెప్పడంతో ఇక కావ్యరాజ్ అయితే షాక్ అయిపోతారు. డాక్టర్ని గట్టిగానే నిలదీస్తుంది కావ్య. నా పాప చాలా హెల్తీగా పుట్టినప్పుడు మీరేమో ఏ విషయమూ చెప్పలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఈ పాపకి ఈ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. తద్వారా నాకు అర్థమైంది ఈ పాపకి హెల్త్ ఇష్యూ ఉందని. ఈ పాపని వదిలేసి ఆరోగ్యంగా ఉన్న నా పాపని తీసుకుపోయారు. చెప్పండి చెప్పండి డాక్టర్, మర్యాదగా చెప్పండి అని చెప్పి చాలా గట్టిగా గొడవ చేస్తుంది. ఇక రాజ్ వెంటనే కావ్యని ఆపి, కళావతి ఆవేశపడద్దు, ఏంటి డాక్టర్ ఏం మాట్లాడకుండా ఉంటారేంటి అనగానే, ఏంటి రాజు గారు మీరు కూడా అలా మాట్లాడతారేంటి? మీ ఆవిడకి అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్ది చెప్పుకోలేక హాస్పిటల్కి వచ్చి గొడవ చేస్తున్నారా? పాప పరిస్థితి చాలా ఘోరంగానే ఉంది, కానీ ఇదంతా మేము చెప్పకపోవడం మా తప్పే. కానీ తను పుట్టినప్పుడు హెల్తీగానే ఉంది, కానీ ఈ ప్రాబ్లం ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు అనగానే, ఎలా వస్తుంది డాక్టర్, మధ్యలో ఎలా వస్తుంది? మీరే చెప్పారు కదా తనకు పుట్టుకతోనే ఉంది, బ్రీతింగ్ ప్రాబ్లంతోనే పాప పుట్టిందని. మరి నా పాప ఏమైపోయింది, నా పాప ఎక్కడుంది అని చెప్పి కావ్య అయితే గొడవ చేస్తుంది. ఇంతలోనే ఇక కావ్య వాళ్ళ పాప ఏడుస్తూ ఉంటే ఇక డాక్టర్ వచ్చి, నర్సు వచ్చి, మేడం మీ పాప ఏడుస్తుంది, తల్లిగా పాలివ్వండి మేడం అని చెప్పి టాపిక్ని డైవర్ట్ చేసింది హెడ్ నర్స్ అయితే. ఇక వెంటనే కావ్యం తీసుకొని రాజు వచ్చి పాపని తీసుకొని, కళావతి ప్లీజ్ కళావతి పాపకి పాలు పెట్టు అని చెప్పి పాలు తాగిస్తూ ఉంటే రాజు వచ్చి డాక్టర్ని, ఏంటి డాక్టర్, ఏంటి డాక్టర్ ఇదంతా, పాప పరిస్థితి మీరు చెప్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఈ విషయం ఎందుకు దాచారు డాక్టర్? కళావతి నిజంగానే ఈ పాప తన పాప కాదంటోంది, DNA టెస్ట్లో కూడా మా పాపని వచ్చినా తను మాత్రం ఒప్పుకోవట్లేదు. తను ఒప్పుకోకపోగా ఈరోజు మీరు చెప్పిన విషయం చూస్తుంటే కళావతియే కరెక్టేమో అనిపిస్తుంది అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి డాక్టర్, చూడండి రాజు గారు, మీరు ఎన్ని మాటలన్నా ఆ పాప కళావతికి మీకు పుట్టిన పాపే, మేమేమీ అలాంటి పనులు చేయమండి. పురుడు పోసి డెలివరీ చేసి ఇంటికి పంపించాను తప్పించి మధ్యలో మేమేం చేశాము?
కానీ మీ ఆవిడకి మాత్రం చాలా ట్రీట్మెంట్ అవసరం, అది మాత్రం అర్థమవుతుంది. తను కన్న కూతుర్ని కన్న కూతురు కాదని, తనకి పుట్టిన పాప ఎక్కడో ఉందని భ్రమలో వెళ్ళింది. కావ్య కూడా చాలా వరకు మీ విషయంలో స్ట్రెస్ ఫీల్ అయ్యి ఈ రకంగా మారింది. తనని కూడా అనడానికి నాకు మాటలు రావట్లేదు. ఏ తల్లైనా పుట్టుకప్పుడు చెప్పనప్పుడు ఇప్పుడు ఏ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అంటారు. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయో డాక్టర్గా మేమేం చేయగలం. కానీ మీ పాప సేఫ్గా ఉండాలంటే హాస్పిటల్లో పాపకి ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ సక్సెస్ అవుతే మీ పాప హ్యాపీగా మీతో పాటు ఇక సంతోషంగా ఉంటుంది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో రాజ్ అయితే ఇక ఏమీ మాట్లాడలేడు. కావ్య పాప ఇక పాలు తాగించినాక కావ్య బయటికి వస్తుంది. ఎంతలోనే హెడ్ నర్స్ అయితే, చూడండి మేడం, మీరు ఇక లోపలికి వెళ్ళనవసరం లేదు, మేడం వెళ్ళిపోయారు అనగానే, ఎక్కడికి వెళ్ళిపోతారు, మేడంతో నేను మాట్లాడాలి, నేను మాట్లాడాలి అనగానే రాజ్ వెంటనే, కళావతి ఏం మాట్లాడాలి, జరిగిందంతా తెలుసుకున్నాం కదా, పాపకి ఆపరేషన్ చేయాలన్నారు, పాపకి ఆపరేషన్ చేయిస్తే తనంతా కూడా బాగానే ఉంటుందన్నారు, ఇక నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించద్దు, పద ఇది హాస్పిటల్ అని చెప్పి ఇక మొత్తం మీద ఇంటికి తీసుకొని వస్తాడు. వీళ్ళందరూ కూడా ఇక రాజ్ కావ్య చెప్పిన మాట విని పసిపాపకి ఇక హార్ట్కి సంబంధించిన డిసీజ్ ఉందని తెలుసుకొని ఇంట్లో అందరూ కూడా బాధతో చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఒకవైపు రాహుల్ రేఖ మాత్రం చాలా సంతోషంగా సంబరం చేసుకుంటూ, అన్నయ్య ఈ విషయం వెంటనే మమ్మీకి చెప్పాలి, మమ్మీ కూడా సంతోషపడుతుంది అనగానే, అవును రేఖ, వీళ్ళందరూ ఏడుస్తూ ఉంటే మమ్మీ చాలా సంతోషపడుతుంది అని చెప్పి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కావ్య అయితే పాపని తీసుకొని వెళ్ళి పడుకోబెట్టి ఇక తను ఇక వంటగదిలోకి వస్తుంది. కావ్య, ఏంటే ఎందుకే అలా ఉన్నావు? పాపకి హెల్త్ ఇష్యూ అని చెప్పి డాక్టర్లు చెప్పారు, అందరం బాధపడుతున్నాం, నువ్వు మాత్రం ఎందుకే ఇలా రాయిలాగా అయిపోయావు అనగానే, చూడండి అత్తయ్య, ఆ పాపకి ప్రాబ్లం ఉందని తెలిసే తనకు పుట్టిన తల్లిదండ్రులు నా దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. నాకు పుట్టిన పాప కాదు, తన ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాను, తనకి ఎలాంటి నష్టం జరగనివ్వను, తనకి ఆపరేషన్ అయ్యేలాగా చెయ్యాలి, తన నార్మల్ పాప ఏం చేసి వాళ్ళమ్మ ఎక్కడున్నా ఆ పాపనే వాళ్ళ అమ్మకి అప్పచెప్తాను. అప్పటి వరకు ఏడుస్తూ కూర్చుంటే ఏం లాభం? నిజం అబద్ధం ఎక్కడున్నాయో తెలుసుకోవాలి, అసలు ఆ పాపని నా ఒడిలోకి చేర్చింది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అయితే మాట్లాడుతూ ఉంటే రాజ్ ఒక్కసారిగా, చూడు మమ్మీ, కళావతి పరిస్థితి ఇగో ఇలా ఉంది, ఏది మాట్లాడినా ఇలాగే సమాధానం చెప్తుంది. అక్కడ డాక్టర్ మీద అరిచేసింది. ఇటు ఇంట్లో అందరి ముందు తన పాప కాదని, తన పాప ఎక్కడో ఉందని భ్రమలో ఉంది. నాకు అంతా తల నొప్పిగా ఉంది మమ్మీ అని చెప్పి ఇక రాజ్ కూడా గట్టిగా మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇక మరొక వైపు అప్పు కావ్య కూడా, అప్పు అలాగే స్వప్న కూడా కావ్య దగ్గరికి వచ్చి, కావ్య ఏంటే ఎందుకు ఇలా మారిపోయావు? ఆ పాపకి ప్రాబ్లం ఉందని అందరం కూడా తల్లడిల్లిపోతున్నాం, నువ్వు మాత్రం ఎందుకు ఇలా రాయిలా అయిపోయావు అనగానే, అక్క దయచేసి అడ్డు తప్పుకో, నేను రాయిలాగా అయిపోలేదు, నా పాప ఎక్కడున్నా తెలుసుకుంటాను. అలాగే ఈ పాపకి ప్రాబ్లం ఉన్నా పాపకి ఆపరేషన్ చేయించి తనకి ప్రాణాలు పోస్తాను. అప్పుడు వరకు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, నాతో ఎవరూ మాట్లాడద్దు అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఈ విధంగా కావ్య పరిస్థితి చూసి ఇంట్లో అందరూ చాలా సాడ్గా ఫీల్ అవుతారు. ఒకవైపు పాపకి ఇక ఆ రకమైన వ్యాధి ఉందని అందరూ కూడా చాలా బాధలో మునిగిపోతారు. మరొక వైపు రుద్రానికి ఇక రాహుల్ ఫోన్ చేసి, మమ్మీ ఇంట్లో అందరూ చాలా బాధపడుతున్నారు, ముఖ్యంగా ఈ ఇంటి కుటుంబ సభ్యులు ఇక వంశాంకురం ఉంటుందో ఊడిపోతుందో తెలియక చాలా కుమిలిపోతున్నారు. కావ్యకి రెండోసారి పుట్టడానికి పిల్లలు కూడా లేరు ఈ టైంలో, పాపం కదా మమ్మీ అనగానే వెంటనే రేఖ, మమ్మీ ఇదే అదునుగా నన్ను ఈ ఇంటి కోడల్ని చేసుకుంటారేమో, ఎవరైనా ఏదైనా అడిగితే ఏం చెప్పమంటావు మమ్మీ అనగానే, హలో పిచ్చి రేఖ, నిన్ను ఎవరూ ఏమీ అడగరు, నువ్వే వెళ్ళి ఆ ఇంట్లోకి నువ్వే కోడలుగా ఉండేలాగా, కోడలుగా వాళ్ళంతట వాళ్ళే నిన్ను సెలెక్ట్ చేసుకునేలాగా చెయ్యాలి. ఆ హార్ట్లో హోల్ ఉన్న పాప గురించి కావ్య ఇక పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నువ్వు మాత్రం ఒక కన్నేసి ఆ పాపని ఏడిపించి నువ్వు లాలించాలి. ఆ పాపని కావ్య పట్టించుకోనట్టుగా చేసి నువ్వే పట్టించుకున్నట్టుగా చెయ్యాలి. అలా చేస్తేనే రాజ్ కలలో నువ్వు పడతావు. అప్పుడు రాజ్ నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. ఈ కావ్య పిచ్చిదైపోయిందని ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా చేసి కావ్యని ఎప్పటికీ దుగ్గిరాల కుటుంబానికి దరి దాపులు కూడా లేకుండా చేస్తాను. నా వైపు పెద్ద పెద్ద మినిస్టర్లే ఉన్నారు, ఇక వీళ్ళంతా వీళ్ళ ఆటలు సాగనివ్వను అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక మొత్తం మీద ఇక ఆ రోజు అయితే గడిచిపోతుంది. ఇక అప్పు అలాగే స్వప్న ఇద్దరు కారిడార్లో కూర్చొని అప్పు ఇక బాధగా కూర్చుంటుంది. స్వప్న వచ్చి, అప్పు ఏంటే ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏం ఆలోచిస్తానక్క, కావ్యక్క గురించి ఆలోచిస్తున్నాను.
కావ్యక్క డెలివరీ అయినప్పటి నుంచి కావ్యక్కలాగా లేదు. తనకి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. తనకు పుట్టిన పాపని తన పాప కాదని, తన పాప ఎక్కడో ఉందని ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు అనగానే కావ్య స్వప్న అంటూ ఉంటుంది. చూడు అప్పు, ఒక్కొక్కసారి డెలివరీలో ఒక్కోసారి ఇలాంటి పరిస్థితి వస్తుందంట. పుట్టిన బేబీని కూడా గుర్తుపట్టలేరంట. మరి అలాంటి సంబంధించింది ఏమన్నా కావ్యకి వచ్చిందా? మరి కావ్యకి ఎందుకు ఆ పాపని తన పాప కాదంటోంది? తిరిగేసి ఎక్కడికి వెళ్ళావు, పాపని దక్కించుకుంటానంటుంది అని చెప్పి కావ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడే కావ్య వస్తుంది. చేతిలో పాపను పట్టుకుని కావ్యని చూసి అప్పు స్వప్న షాక్ అవుతారు. ఇక వెంటనే అక్క పాపని చూసుకుంటావా, నేను కాస్త బయటకు వెళ్ళొస్తాను, చిన్న పనుంది అనగానే, అదేంటి కావ్య బయటకు వెళ్ళడం ఏంటి, ఏం పని అని చెప్పి స్వప్న అడుగుతుంది. చెప్పేదైతే చెప్పేదాన్ని కదా, నేను బయటికి వెళ్ళి వస్తాను, ఒక గంటలో వస్తాను, అంతవరకు జాగ్రత్తగా చూడు. ఇదిగో ఈ పాలు బాటిల్లో పెట్టాను, తనకి ఆకలేసినప్పుడు ఫీడ్ చెయ్యి, అలాగే పాపని కొంచెం ఏడ్చినా నాకు ఫోన్ చెయ్యి, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పి చాలా జాగ్రత్తలు చెప్తుంది. అప్పు కావ్య వంక చూస్తూ, ఏంటక్కా ఎందుకక్కా బయటికి ఇప్పుడు ఈ టైంలో అవసరమా అనగానే, అవసరమే అప్పు, నా పాపని నేను ఎక్కడున్నా తెలుసుకొని ఈ ఇంటికి తీసుకురావాలి. ఈ ఇంటికి వంశాంకరం ఇవ్వడం కోసం నేను ఎంతగానో తప్పించాను. నా ప్రాణాలు కూడా పక్కన పెట్టేసి బిడ్డని కనాలనుకున్నాను. కానీ ఇప్పుడు నా బిడ్డే కాని బిడ్డని ఈ ఇంటికి తీసుకొని వచ్చి నా కన్న బిడ్డని ఎక్కడో వదిలేసి నేను ఉండలేనప్పు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక హాస్పిటల్కి కావ్య వెళ్ళి డైరెక్ట్గా కావ్యకి డెలివరీ చేసిన డాక్టర్ అనురాధాని కలుస్తుంది. ఇక వెంటనే కావ్య వచ్చి, డాక్టర్ గారు, డాక్టర్ గారు, దయచేసి మీరు ఒక డాక్టర్గా కాకుండా ఒక ఆడదానిలాగా, ఒక బిడ్డ తల్లిలాగా ఆలోచించండి. నా పాప ఈ హాస్పిటల్లో మిస్ అయిపోయింది. నాకు పుట్టినప్పుడు మీరే చెప్పారు చాలా హెల్తీగా ఉంది, ఇంక్యుబేటర్లో పెడుతున్నాము తను వెయిట్ గెయిన్ అవడానికి అన్నారు. కానీ తనకి ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉందని కానీ తనకి హార్ట్ సంబంధించిన ఏ డిసీజ్ ఉందని చెప్పలేదు. కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న పాపకి ఫుల్గా ప్రాబ్లం, తనకి హార్ట్ డిసీజ్ ఉంది, తన బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. అలాంటి పాప పుట్టినప్పుడు వెంటనే మీరు నాకు చెప్పాలి, ఒక తల్లిగా ఒక తండ్రిగా మాకు ఉన్న విషయం మీరు చెప్పాలి. మీరు ఎందుకు చెప్పలేదు డాక్టర్, చెప్పండి అనగానే, కళావతి అది కాదు కళావతి, అసలు పుట్టినప్పుడు ఏ ప్రాబ్లము మాకు ఐడెంటిఫై అవ్వలేదు అని చెప్పి అంటుంది. కదా, మీకు ఏవి కూడా ఐడెంటిఫై అవ్వలేని ఆరోగ్యవంతమైన బిడ్డకి నేను డెలివరీ ఇచ్చాను, మీరే చెప్తున్నారు కదా మేడం.
నాకు వెయిట్ తక్కువగా ఉన్న పాప పుట్టింది కానీ అన్హెల్దీ పాప పుట్టలేదు. అంతేకాదు డాక్టర్, నా పాపకి పుట్టినప్పుడు కుడి చేతి మీద పుట్టుమచ్చ కూడా చూశాను. ఈ పాపకి పుట్టుమచ్చ కూడా లేదు. దయచేసి నా బిడ్డని నాకు దక్కించండి. ఈ హాస్పిటల్లో నా పాప తప్పిపోయింది. నా పాపని ఎవరో కావాలని మిస్ చేశారు. నా పక్కన ఈ పాపాయిని పెట్టి నా పాపని పట్టుకుపోయారు. ఒక డాక్టర్గా మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి నా పాప ఎక్కడుందో ఎక్కడుందో తెలియజేయండి అని చెప్పి ఏడుస్తూ కుమిలిపోతూ ఉండటం డాక్టర్ చూసి షాక్ అయిపోతుంది. డాక్టర్కి కావ్యని చూసి చాలా జాలనిపిస్తుంది. కళావతి చెప్పిన మాటలన్నీ నిజమే. కావ్య డెలివరీ అయిన రోజు పాపకి ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా లేదు. అలాంటిది ఇప్పుడు పాపకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయి? కావ్య చెప్పినట్టు నిజంగానే హాస్పిటల్లో ఏం జరిగింది? ఏమైనా జరిగి ఉంటే నాకు తెలియకుండా ఉండదు కదా అని చెప్పి వెంటనే కూడా ఇక చక్రవర్తి గారు ఆ రోజు మినిస్టర్ గారి భార్య కూడా కావ్యతోనే డెలివరీ అయ్యింది. ఆ ఇంక్యుబేటర్లో కూడా కరెక్ట్గా కావ్య వాళ్ళ పాపతో ఇక మినిస్టర్ గారి పాప కూడా పుట్టింది. మినిస్టర్ గారి వాళ్ళ పాప హెల్దీగా పుట్టిందా, హెల్దీగా పుట్టలేదా? కళావతికి నేను డెలివరీ చేశాను, మరి మినిస్టర్ గారి భార్యకి ఎవరు డెలివరీ చేశారు అని చెప్పి ఒక్కసారిగా ఇక అప్పుడు ఇక మినిస్టర్ భార్యకి డెలివరీ చేసిన అతన్ని డాక్టర్ని గుర్తు చేసుకుంటుంది. ఇక వెంటనే డాక్టర్, ఏంటి డాక్టర్ ఆలోచిస్తున్నారు? దయచేసి నాకు సహాయం చేయండి, నా బిడ్డని నాకు అప్పచెప్పండి అని చెప్పి కావ్య అంటూ ఉంటే, hello hello cool Kalavathi, cool Kavya, కూర్చో. నువ్వు చెప్తుంటే నేను కూడా ఆలోచించేస్తున్నాను. నీ పాపకి ఎలాంటి హెల్త్ ఇష్యూ లేదు. ఇప్పటికిప్పుడు ఇన్ని డేస్లో ఇంత హెల్త్ ఇష్యూ రాదు, అదే ఆలోచిస్తున్నాను. ఒకవేళ నువ్వు చెప్పినట్టుగానే పాపలు మారిపోయారా? మారిపోయి ఉంటే ఎవరి దగ్గరికి నీ బిడ్డ వెళ్ళిపోయిందా అని చెప్పి ఆలోచిస్తున్నాను. 100% ఈ హాస్పిటల్ ఎవరికి కూడా తప్పు జరగనివ్వదు. ఇది మినిస్టర్ గారి హాస్పిటల్. ఆ రోజు మినిస్టర్ గారి భార్య కూడా నీతో పాటే డెలివరీ అయింది అనగానే ఒక్కసారిగా కావ్య ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఎస్, నీతో పాటే మినిస్టర్ గారి భార్య తులసి గారు కూడా డెలివరీ అయ్యారు. కరెక్ట్గా ఇంక్యుబేటర్లో ఆ పాపను కూడా పెట్టాము. ఒకవేళ ఆ పాప మీ పాప మారిపోయి ఉంటారేమో అని చెప్పి డాక్టర్ అయితే కావ్యకి చెప్తుంది. ఇక కరెక్ట్గా అప్పుడే హెడ్ నర్స్ అయితే వాళ్ళ మాటలు విని లోపలికి వస్తుంది. ఇక వెంటనే ఇక ఆ మాటలు విని అలానే చూస్తూ ఉంటే, నువ్వెందుకు వచ్చావు లోపలికి, నిన్ను రమ్మనలేదు కదా అని చెప్పనగానే, లేదు మేడం పిలిచారేమోనని వచ్చాను అని చెప్పి అనేసరికి, సరే కళావతి గారు మీరు కాస్త బయట వెయిట్ చేయండి, నేను మీకు ఫేవర్ చేస్తాను. ఒక తల్లిగా ఒక డాక్టర్గా మీకు నేను ఫేవర్ చేస్తాను, దయచేసి కాస్త బయటకు వెళ్ళండి అని చెప్పి అనడంతో ఇక సరేనని చెప్పి కావ్య బయటికి వస్తుంది. ఇక ఇక్కడ చూస్తే పాపని పట్టుకొని ఇక చాలా మురిసిపోతూ ఉంటుంది మినిస్టర్ భార్య. ఏమండి, ఇన్ని రోజుల వరకు మిమ్మల్ని నేను ఏమీ అడగలేదు, కానీ రేపు 21వ రోజు మాత్రం పాపని అందరికీ చూపించి గ్రాండ్ ఫంక్షన్ అయితే చెయ్యాలి. నా పాపని నేను అందరికీ చూపించుకోవాలి. ఇంతకాలం నన్ను పిల్లలు పుట్టరు పిల్లలు పుట్టరు అన్న అందరికీ కూడా సమాధానంగా నా పాపని చూపించాలి అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. అయ్యో తులసి, ఫంక్షన్లో చాలా పెద్ద ఫంక్షన్ చేస్తాను, మనకు పుట్టిన మన పాపని అందరికీ చూపిస్తాను, నువ్వు సంతోషంగా ఉండాలి అంతే, అంతకు మించి నాకేమీ అవసరం లేదు అని చెప్పి ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక మరొక వైపు అప్పుడే కరెక్ట్గా రుద్రాణి వస్తుంది. రుద్రాణిని చూసి మినిస్టర్, ఏంటి రుద్రాణి గారు ఇప్పుడు వచ్చారు, ఏమైంది అనగానే, ఏం కావాలి, ఈరోజు ఆ కావ్య హాస్పిటల్లో చాలా గొడవ చేసిందంట. ఆ పాపకి, మీ పుట్టిన పాపకి హెల్త్ ఇష్యూ ఉంది కదా, ఆ హెల్త్ ఇష్యూ విషయంలో నిలదీసిందంట. డాక్టర్ని చివరాఖరికి కొట్టబోయినట్టుగా నిలదీసిందంట. విషయం బయటకు వస్తే ఎంత ప్రాబ్లం అయ్యేది. అది మీ హాస్పిటల్, మీ అండర్ గ్రౌండ్లో ఉన్న హాస్పిటల్, మీరు అక్కడున్న డాక్టర్లందరికీ శాలరీలు ఇస్తున్నారు. మరి మీరు ఈ విషయంలో ఎలాంటి ఇష్యూ జరిగినా ఎవరు కూడా అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్లు కానీ అక్కడున్న A to Z ఎలాంటివి కూడా కావ్యకి చూపించినా ఫేవర్ చేసినా మీకు నష్టమే జరుగుతుంది. అది హెచ్చరించడానికే వచ్చాను అనగానే, చాలా thank you, చాలా thanks మీ రుద్రాణి గారు. నిజమే, అక్కడికి వచ్చి కావ్య రాజ్ అలా గోల చేసి అల్లరి చేస్తే రేపొద్దున్న అక్కడ డెలివరీ అయ్యింది నేను కూడా కాబట్టి, మా భార్య కూడా కాబట్టి నా పేరు వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎవరు గొడవ చేయకుండా ఉండాలి అంటే ముందు డాక్టర్లకి స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక అనురాధ మేడంకి కాల్ చేస్తాడు మినిస్టర్ అయితే. ఏంటి సార్, మీరు ఈ హాస్పిటల్నే కట్టించారు, మీరు సడన్గా అనగానే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్న కావ్య అలాగే రాజ్ హాస్పిటల్కి వచ్చి గొడవ చేశారంట, పిల్లల్ని మార్చేసే హాస్పిటల్ అని ఏవేవో మాటలు మాట్లాడారంట. ఇవన్నీ కూడా నా వరకు వచ్చాయి, రేపొద్దున్న మీడియా వరకు వెళ్తాయి. అప్పుడు ఆ హాస్పిటల్ పరిస్థితి ఏం కాను. మీ అందరికీ ఎంతెంత శాలరీలు ఇస్తూ ఈ హాస్పిటల్ నడిపిస్తున్నాను. అలాంటి హాస్పిటల్కి అంత పెద్ద మచ్చ వేస్తే ఎలా నడుస్తుంది? కాబట్టి అలాంటి వాళ్ళతో ఎక్కువ మాట్లాడకండి. ఒకవేళ వచ్చినా మీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వకుండా పంపించేసేయండి. ఇంతకంటే ఏ ఒక్కటి కూడా మీరు వాళ్ళకు ప్రూవ్ చేయాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఇక అనేసరికి ఇక ఒక్కసారిగా డాక్టర్ అనురాధ అయితే ఇక ఏమీ చేయలేదు. మినిస్టర్ గారు స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేశారు. కావ్య గారు చెప్పారని సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూపించాలనుకున్నాను, కానీ ఇక నా వల్ల కాదు. నేను ఏం మాట్లాడినా నా ఉద్యోగమే ఊడిపోయేలా ఉంది అని చెప్పి ఇక కావ్యకి తెలియకుండా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న నర్స్ అయితే డాక్టర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు సార్ అనగానే, చూడు నర్స్, నీకు అక్కడ పెట్టించింది అందుకంటే కావ్య వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి నువ్వు పంపించేయాలి, అలాగే అక్కడ లోపలికి రానివ్వకుండా నువ్వు అడ్డుపడాలి అని చెప్పి ఇక చెప్పడం జరుగుతుంది. ఇక కావ్య ఇక బయట నుంచి డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటే, ఏంటమ్మా డాక్టర్ గారు ఎప్పుడో వెళ్ళిపోయారు, మీరు కూడా వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే, ఏంటి వెళ్ళేది, నాతో మాట్లాడతానన్నారు, Anuradha madam, doctor Anuradha madam కావాలి అనగానే, చూడండి మీరు ఇక్కడి నుంచి వెళ్తే మంచిది, ఇది హాస్పిటల్, నిన్న కూడా వచ్చి గొడవ చేశారు, ఈరోజు కూడా మీరు ఇక్కడ పాపను కూడా తీసుకురాకుండా ఇక్కడే కూర్చున్నారు, మీ తర్వాత చాలామంది ఉన్నారు, మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి కావ్యని తరిమేస్తుంది. ఇక వెంటనే కావ్య ఇక నర్సుని చూసి ఎందుకు ఇలా మాట్లాడుతుందబ్బా అని చెప్పి అనుకుంటుంది. తర్వాత వస్తూ, నిజమే కదా, నాతో డెలివరీ అయింది మినిస్టర్ గారి భార్య, ఆ రోజు ఇంక్యుబేటర్లో కూడా మినిస్టర్ గారి భార్య పాప ఉంది, నా పాప ఉందని డాక్టర్ చెప్పారు. ఈ మధ్యలోనే వెంటనే నన్ను బయటకు పంపించేస్తున్నారు. అంటే నిజంగానే మినిస్టర్ గారి భార్య డెలివరీ అయింది కాబట్టి మినిస్టర్ గారు నా పాపను ఎత్తుకుపోయి ఉంటారా? ఏం జరిగినా ఈరోజు తెలుసుకొని ఇంటికి వెళ్ళను, తెలుసుకొని తీరుతాను అని చెప్పి కావ్య వెంటనే కూడా ఇక మినిస్టర్ గారి ఇంటిని ఇక దగ్గరికి వెళ్తుంది. ఇంటి ఎదురుగా పోలీస్ బందోబస్తు గన్మ్యాన్స్ని చూస్తుంది. డైరెక్ట్గా వెళ్తే పని జరగదు, వెనక నుంచే వెళ్ళాలి అని చెప్పి తను వెనక దారిలో నుంచి ఇక లోపల బిల్డింగ్లోకి వెళ్తుంది. అక్కడ గెస్ట్ హౌస్ లాగా ఒక రూమ్లోకి తెలియక ఈ హౌస్ అని అందులోకి దూకుతుంది. అప్పుడే ఇక అక్కడ డాక్టర్ గారు ఇక అటు ఇటు కట్టులతో ఇక రెండు కాళ్ళు చేతులు కట్టేసి పడిపోయి మూలుగుతూ ఉంటాడు. వెంటనే అతనిని లేపి వాటర్ బాటిల్తో వాటర్ ఇచ్చేసరికి, మీరు ఎక్కడున్నారేంటి అనగానే, అమ్మ కావ్య కరెక్ట్ టైంకి వచ్చావమ్మా, ఈ మినిస్టర్ నీచుడు, వీడెంత నీచుడంటే నన్ను కొట్టి ఇక్కడ పడేశాడు, మీ పాప వీళ్ళింట్లోనే ఉంది, నిజానికి నీకు పుట్టింది మీ ఇంట్లో ఉన్న పాప కాదు, ఆ పాప మినిస్టర్ గారి పాప, మీ పాప హెల్తీగా పుట్టింది, ఆ విషయం తేల్చడానికే మీకు టైం అడిగి ఇక్కడికి వచ్చాను, కానీ ఎంతలోనే వాడు నన్ను కొట్టి ఇక్కడ పడేశాడు అని చెప్పి నిజం చెప్పేసరికి కావ్యకి చాలా ఆనందం వేస్తుంది. నా పాప ఈ ఇంట్లోనే ఉందా డాక్టర్, నిజంగానే డాక్టర్ అనగానే, అవునమ్మా అవును, నిజం నేను చచ్చిపోయినంత ఒట్టు, డెలివరీ చేసింది వాళ్ళ వారికి నేనే, ఆ పాపకి హెల్త్ ఇష్యూ ఉంది, మీ చేతిలో ఉన్న పాప వాళ్ళ పాపే అని చెప్పి నిజం మొత్తం కూడా చెప్పేస్తారు డాక్టర్ అయితే. సరే ఇక్కడి నుంచి మనం తప్పించుకోవాలి అని చెప్పి కావ్య వెంటనే కూడా ఇక డాక్టర్ గారు చెప్పిన మాటలన్నీ ఇక తెలుసుకొని అప్పుకి వెంటనే ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇక వెంటనే అప్పు బావా అందరినీ పిలిచి ఈరోజు మీ అందరికీ కూడా ఒక నిజాన్ని తెలియజేయాలి. బావా రా బావా, పాపను తీసుకుని రా బావా అనగానే దుగ్గిరాల ఇంట్లో అందరూ బయలుదేరుతారు. ఇక పోలీస్ బందోబస్తును కూడా తీసుకుని ఒక పెద్ద విషయం జరిగింది, ఒక పిల్లల్ని వేరొక పిల్లల్ని మార్చేసి చాలా పెద్ద క్రైమ్ జరిగిందని చాలా పెద్ద ఆఫీసర్కి లెటర్ పెడుతుంది అప్పు. ఇక ఆ డాక్టర్ గారిని ఇక ఇటు రుద్రాని అంటూ ఉంటుంది, మీరు చాలా మంచి వ్యక్తి, రేపు పొద్దున్న డాక్టర్ని వదిలేస్తే ఆ డాక్టర్ గారు నిజం బయట పెడితే మీ పరిస్థితి నా పరిస్థితి ఏమవుతుంది, కాబట్టి ఆ డాక్టర్ని చంపేయాలి అని చెప్పి రుద్రాని సలహా ఇస్తూ ఉంటే ఇక వెనక నుంచి చప్పట్లు కొట్టుకుంటూ కావ్య వస్తూ ఉంటుంది. ఒక్క క్షణం గుండె ఆగిపోతుంది రుద్రానికి మినిస్టర్కి. చాలా బాగా చాలా బాగా యాక్టింగ్ చేసి మినిస్టర్ గారి ఇంట్లో నా బిడ్డని తీసుకుని పెట్టేలాగా బాగానే చేశారు రుద్రాణి గారు అనగానే, ఏయ్ కావ్య, నీ బిడ్డేంటి మినిస్టర్ గారి బిడ్డ అనగానే, ఎవరి బిడ్డని ఎవరి ఊరి దగ్గర పెట్టి ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి చంపలు రెండు వాయించి గంట సేపు పీక పట్టుకొని వదలదు కావ్య. ఇటు ఇటు పోలీసు వాళ్ళు అందరూ కూడా ఆపుతారు. మినిస్టర్ అయితే వెంటనే కూడా ఏయ్ వదులు వదులు అనగానే ఇక అప్పుడు కరెక్ట్గా రాజ్ అప్పు అందరూ కూడా వస్తారు. కళావతి కళావతి ఏది మన పాప ఎక్కడుంది కళావతి అనగానే, నేను చెప్పాను కదండి, రోజు కూడా నా పాపను నేను తాకాను, నా పాప స్పర్శ నాకు ఇంకా గుర్తూనే ఉంది, ఈ పాప నా పాప కాదని, కానీ ఈరోజు మీరే తెలుసుకున్నారు డాక్టర్ గారు చెప్పండి అనగానే, అవునండి మీకు పుట్టిన పాప ఈ మినిస్టర్ గారి ఇంట్లో ఉంటుంది, వాళ్ళ వైఫ్ ఆనందంగా ఉండాలని మీ ఇంట్లో చీకటిని పెట్టి వాళ్ళ ఇంట్లో వెలుగును నిశ్చయించుకున్నారు. అది ఏంటి అని చెప్పి నిలదీయడానికి వస్తే నన్ను కూడా చంపే ప్రయత్నం చేశారు. అసలు ఈవిడ మినిస్టర్ గారి పక్కన చేరి మినిస్టర్ గారిని తప్పుదోవ పట్టించింది. మీకు పుట్టిన బిడ్డకి ఆపరేషన్ చేస్తే చక్కగా బ్రతుకుతుంది, కానీ ఆ ఆపరేషన్ చేయించకుండా వేరొకరిని బిడ్డని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టినందుకు ఇప్పుడు మీరు అరెస్ట్ అవబోతున్నారు అని చెప్పి ఇక డాక్టర్ అయితే చెప్తాడు. మినిస్టర్ అయితే ఏమీ మాట్లాడకుండా స్టన్ అయిపోతాడు. ఇక అప్పుడే లోపల నుంచి పాపను తీసుకుని మినిస్టర్ వాళ్ళ భార్య తులసి వస్తుంది. పాప పాప అని చెప్పి ఆ పాపను తీసుకుని కావ్య గుండెలు హత్తుకుంటుంది. ఏమండి ఏంటండి ఈ పాప నా పాప అనగానే, లేదు లేదు తులసి గారు, ఈ పాప మీ పాప కాదు, మీ ఆయన ఇదిగో పక్కన ఈవిడ కలిసి మిమ్మల్ని ప్రాణాలు దక్కించుకోవడం కోసం వేరొకరి జీవితాల్లో పుట్టిన పాపని మీ పాప అని చెప్పారు. నిజానికి మీ పాప ఇదిగోండి ఈ పాప అని చెప్పి ఇక మినిస్టర్ వాళ్ళ పాపని ఇక డాక్టర్ చెప్పడంతో రాజ్ చేతిలో ఉన్న పాపని తులసి చేతులలో పెడతాడు.
ఇక వెంటనే ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా కావ్యని తప్పు పట్టినందుకు క్షమాపణ చెప్తారు. కావ్య, మీరందరూ నాకు క్షమాపణ చెప్పాలని కాదు, నా కూతుర్ని నా దక్కించుకోవాలనుకున్నాను, దక్కించుకున్నాను. నా బిడ్డని నా నుంచి దూరం చేసిన ఈ రాక్షసిని ఊరికి నేను వదలకూడదు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే షాక్లోనే ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అక్కడే ఉన్న తులసి, మీరు నా ప్రాణం గురించి, నా సంతోషం గురించి మీరు ఏది చేసినా నేను సంతోషపడేదాన్ని. కానీ నా ప్రాణంలో ప్రాణమైన నా బిడ్డని, మన బిడ్డని ఇంకొకరి దగ్గర వదిలేశారు. నాకు ఆ విషయంలో మీరు నాకు నచ్చట్లేదు. మీరు నిజంగానే నా మంచి గురించి కోరిన వాళ్ళైతే నా బిడ్డని నా దగ్గర నుంచి దూరం చేసి ఇప్పుడు మీరు నా నుంచి దూరం అయిపోతున్నారు అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక మినిస్టర్ని అప్పు అయితే పోలీసుల చేత అరెస్ట్ చేస్తుంది. పిల్లల్ని మార్చడమే చాలా క్రైము, ఇలాంటి విషయంలో మీరు మినిస్టర్ అయినా మినిస్టర్ కంటే పై వృత్తిలో ఉన్న అరెస్ట్ వారెంట్తోనే వచ్చాను అని చెప్పి అరెస్ట్ చేస్తుంది. ఇక రుద్రాణి అయితే ఇక అలానే షాక్లో ఉంటుంది. ఇక రాహుల్, రేఖ ఇద్దరు కూడా వాళ్ళ మమ్మీని ఇక చేతులారా అరెస్ట్ చేస్తూ తీసుకువెళ్ళిపోతుంటే నోట్లో నుంచి నోరు మెదపు లేకుండా ఇటు ఏమీ మాట్లాడకుండా గుండె పగిలిపోయేలా ఉన్నా కూడా అలానే నిట్టూర్పుగా నుంచుంటారు. మొత్తానికి కావ్య అయితే డాక్టర్ ద్వారా ఇక బయట నిజాన్ని బయటపెట్టి తన బిడ్డని తను దక్కించుకుంది. ఇక తప్పు చేసిన మినిస్టర్ అలాగే రుద్రాణి ఇక పోలీసుల చేతిలో అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఇక రేఖ, రాహుల్ ఇద్దరు కూడా షాకులోనే మిగిలిపోతారు. రాబోయే ఎపిసోడ్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.